హాయ్ అండి, welcome to my channel Om Shanti vlogs అండి. ఈరోజైతే నేను ఇంకా టూర్ అయితే కంప్లీట్ అవ్వలేదండి. ఇంకా కాణిపాకం దర్శనం చేసుకొని ఇంక మేము బయలుదేరామండి అరుణాచలం. అరుణాచలానికి మధ్యలో ఇంకా వర్షం అయితే కొంచెం అక్కడక్కడ వర్షం పడిందండి. ఇంకా మేము వెళ్ళే దారిలో వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. అక్కడికి వెళ్ళేసరికి మేము అక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు వర్షం పడిందండి. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది అక్కడ వెదర్ అంతా. ఇంకా జర్నీ అంతా అయిపోయింది, ఇంకా రానే వచ్చేసామండి. అరుణాచలంలో దిగాము. అందరం బాగా టైర్డ్ అయిపోయి అందరం కూడా కొబ్బరి బొండాలు తాగామండి. ఇంకా కొబ్బరి బొండాలు తాగి మళ్ళీ జర్నీ స్టార్ట్. అక్కడి నుంచి ఆటోలు అవి మాట్లాడుకోవాలండి. ఆటోలు మాట్లాడుకొని ఇంకా గిరి ప్రదక్షిణ అంటే మనం చేయడానికి టైం ఉండదు కదండి ఇలా టూర్కి వెళ్ళినప్పుడు. అందుకని ఏం చేసామంటే ఒక్కొక్కరు ఒక ఆరుగురు ఒక ఆటో, ఆరుగురు ఒక ఆటో లెక్క మాట్లాడుకున్నాము. ఇంకా ఆటోలు మాట్లాడుకొని ఇంకా ఆటోలో వెళ్ళడమే కాబట్టి బస్సు అయితే అక్కడ ఉండి ఇంకా వాళ్ళైతే వంట అంతా ప్రిపేర్ చేశారండి. మేమైతే ఇంకా ఫిఫ్టీ మెంబర్స్ కదా, ఒక ఐదారు ఆటోల పైనే మాట్లాడుకున్నాము. ఆటోలో ఇంకా ఎవరి కాల్లో ఎక్కేసి ఎవరు కన్వీనియంట్ ఉంటే వాళ్ళు ఎక్కేసి ఇంక బయలుదేరాము. ఇంకా చిన్నగా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. గుడి దగ్గరికి వచ్చేసాక ఇంకా గుడి గోపురం అయితే చూడండి. ఇంకా మేమైతే చిన్నగా దిగి ఆటోలు అక్కడ కొంచెం దూరంలోనే ఆపుతారండి. దిగి నడుచుకుంటూ అయితే గుళ్ళోకి వెళ్తున్నాము. గుళ్ళోకి వెళ్ళడానికి రాజగోపురం నుంచి కొంచెం దూరం అయితే నడవాలండి. ఇంకా నడిచి ఇలా నడుస్తూ ఇటు సైడ్ నుంచి వెళ్ళాము మేము. ఇంకా వెళ్ళి అటు చుట్టూ అంతా తిరిగి వెళ్ళేసరికి కొంచెం దూరంగా ఉంటుందండి. అంటే చుట్టూ ఎటు నుంచి వెళ్తామో తెలియదండి. ఇంకా అసలు ఒక గోపురం నుంచి వెళ్తే ఇంకో గోపురం నుంచి బయటకు వస్తాము. అరుణాచలంలో అయితే కన్ఫ్యూజన్ అంటే ఇంకా అందరం అయితే ఒకటే దాటిగా నడుచుకుంటూ వస్తున్నాము. ఎవరెక్కడ కన్ఫ్యూజ్ అయిపోతామో అని చెప్పేసి ఎవరి కాళ్ళు ముందుగా వెళ్ళిపోతున్నారు. మేమైతే అందరం కలిసి క్యూలో అయితే వచ్చేసామండి. అలా ఇంకా గిరి ప్రదక్షిణ చేయకపోయినా గుడి చుట్టూ ఒక గోపురానికి అయితే మేమైతే దాటేసాము. ఇంకా ఆ గోపురం అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. ఒక్క నిమిషం ఉండండి, నేనైతే ఒక స్నాప్ దిగుతా అని చెప్పేసి నేనైతే అక్కడ ఆగి ఒక ఫోటో అయితే దిగానండి. చూడండి ఫ్రెండ్స్, కానీ అందరం ఒకేసారిగా వచ్చాము. దర్శనం అయితే చాలా చక్కగా అయిందండి. అరుణాచలం వెళ్ళాలంటే ఎంతో అదృష్టం ఉండాలంటండి. ఆ శివుడాజ్ఞ లేనిదే చీమైనా పుట్టదంటారా? ఆ శివుడు పిలవందే అరుణాచలం అయితే ఎవరు వెళ్ళలేరంటండి. ఎంత అదృష్టమో ఉండాలంట అలా వెళ్ళాలంటే, ఆయన పిలిస్తేనే వెళ్తామంటండి. ఇంకా మేమైతే అరుణాచలం అయితే వచ్చేసాము. ఇంకా గో గోపురం ఇంకా చుట్టూ తిరుగుతున్నాము. ఒక్కొక్క గోపురానికి మినిమం కిలోమీటర్న్నర పైనే ఉంటుందండి. గుడి చుట్టూ తిరగాలంటే పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ కూడా చేస్తారంటండి. మేము ఇంకా అక్కడికే టైర్డ్ అయిపోయాము. చిన్నగా అయితే గోపురాలు దాటుకుంటూ వస్తూనే ఉన్నాము. ఇంకా మాదైతే ఈ నడుస్తూ వస్తూనే ఇంకా ఒకళ్ళొకళ్ళు చిన్నగా కొంచెం స్లోగా నడుస్తూ వస్తూనే ఉన్నాము లైన్లో అలా. ఇంకా అలా వస్తూ దర్శనానికి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాం. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి క్యూ లైన్ ఒకటి కట్టేశారు. ఇంకా ఇవి ఏయో ఉన్నాయి రండి, ఇందులో బట్టి పోతే కరెక్ట్గా లైన్లోకి వెళ్ళిపోతామేమో చూద్దాం రండి అని చెప్పేసి నేనైతే ముందైతే వచ్చేసాను. అందులో నుంచి వచ్చినాక కూడా మళ్ళీ విడిగా కూడా నడవాలండి. లోపలికి వచ్చేసి క్యూ లైన్ పెట్టేశారు. లోపలికి మేము ఎటు నుంచి వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. మేమైతే ఇంకా సరే ఇటు వచ్చిన దారిలోనే వెళ్దామని చెప్పేసరికి ఇక్కడ గోపురం ఒకటి కనిపిస్తుంది, చిన్న ఫోటో ఒకటి తీసుకుంటే బాగుంటుందేమో అని అన్నారు. ఫోటో అయితే తీసానండి నేను. ఇంకా మిగతా వాళ్ళని ఫోటో తీసి సరేలేండి ఇంకా పదండి ఫోటోలు చాలు, మళ్ళీ మనం కన్ఫ్యూజ్ అయిపోతామని చెప్పేసి అందరం ఒకే దాటిగా వెళ్ళ ఇంకా అందరం ఒకే దాటిగా అయితే వెళ్ళామండి. ఫోటోలు అయితే తీసుకున్నాము. ఫోటోలు తీసుకొని ఇంకా అసలు అక్కడంతా కూడా ఇంకా అందరం కలిసేసి ఆ లైన్లోకి అయితే వచ్చేసామండి. లైన్లోకి అయితే వచ్చేసాము. ఇంకా పదండి చిన్న వీడియో ఒకటి తీసుకుందాం ఉండండి మెమొరీగా అని చెప్పి నేనైతే ఫోటోలు తీయడానికి అంత టైం లేదు, వీడియో అయితే తీసుకుందాం అని చెప్పానండి. వీడియో అయితే తీశాను. వీడియో తీస్తూ అలా సరదాగా వెళ్తుంటే మేమంతా కూడా టైర్డ్ అయిపోయి ఉన్నాం కదా, వెళ్తున్న దారిలో ఇంకా వీళ్ళైతే పూలు కొనండి అమ్మా అని చెప్తున్నారు. పూలైతే ఇంకా అక్కడ ఎందుకు మనకి, మనం వెళ్ళేసరికి వన్ వీక్ అవుతుంది, కొబ్బరికాయలు కొట్టినా మనకి ఇదైపోతాయి, మనం ఏం యూజ్ చేయం కదా అని చెప్పేసి మేమైతే కానికే పెట్టేసుకుందాం రండి అని చెప్పేసి ఇంకా అందరం కంటిన్యూగా వెళ్ళిపోయాము. లోపలికి అలా అయితే వెళ్ళిపోయాము గోపురంలోకి. ఫిఫ్టీ రూపీస్కి టికెట్లు కూడా ఉన్నాయండి. కాకపోతే మేమైతే ఫ్రీ దర్శనానికే వెళ్ళిపోయాము. బా మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయాము కానీ జనం మాత్రం ఫుల్గా వచ్చారండి. ఆ రోజు నందికి అభిషేకం అంటండి అక్కడ. కానీ ఆ రోజు చాలా పౌర్ణమి అంటండి. ఆ రోజు మేము వెళ్ళిన టయానికి టూర్లో ఆ రోజు పౌర్ణమి అవ్వడం చాలా అదృష్టంగా అనిపించిందండి. నందికి అభిషేకం చేస్తుంటే చూసామండి. చూసారా గుడి ఎంత బాగుంటుందండి అరుణాచలం. అసలు అరుణాచలం వెళ్ళాలి అంటే అదృష్టం ఉండాలని అంటారు, కానీ ఆ అదృష్టం అయితే మాకు దక్కింది అనుకుంటానండి నేను. చూడండి ఇంకా గుడి చుట్టూ అంతా మేము నడుస్తూ వెళ్తూనే ఉన్నాం. కనీసం ఏ గుడి అయినా సరే అండి ఒక పది పది ఎకరాల పైనే ఉంటుందండి. కానీ చాలా పెద్ద పెద్ద గుళ్ళు అరుణాచలంలో. అరుణాచలంలో ఒక్కొక్క గుడికి గోపురానికి ఎంత దూరం అండి. ఇంకా తీరా వచ్చేసి మేము గర్భగుడి దగ్గరికి వచ్చేసరికి వర్షం ఫుల్గా పడుతుందండి. గర్భగుడి దగ్గర అయితే మమ్మల్ని ఒక వన్ అవర్ అయితే ఆపారండి. చాలా జనం ఫుల్గా వచ్చారు. పౌర్ణమి అయిందండి, అభిషేకం చేస్తున్నారు. ఎన్ని రకాల పూలతో ఆ నందీశ్వరునికి అభిషేకం చేస్తున్నారో. వర్షం అయితే చూడండి గర్భగుడి చుట్టూ పడుతుంది, కానీ అక్కడ మేము ఉన్న మా దగ్గర వర్షం ఏం పడట్లేదండి. ఇంకా మేము క్యూ లైన్లోనే ఉన్నాము. ఆ క్యూ లైన్లో ఉన్నప్పుడే ఇంకా వర్షం పడుతూనే ఉంది కంటిన్యూగా. అవి ఇక్కడ ఏంటంటే అరుణాచలంలో ఏంటంటే గర్భగుడి దగ్గరకు కూడా ఫోన్ అయితే తీసుకెళ్లారు. కాకపోతే మనకి చూడ్డానికే టైం సరిపోదు, వీడియో తీసేంత టైం కూడా ఉండదు. కాకపోతే నేనేంటంటే మామూలుగా తీసాను phone, one minute or two minutes video అయితే తీసానండి నేను. మనకు గుర్తుండాలి, మెమొరీగా ఉండాలని చెప్పేసి తీశాను. ఇంకా దర్శనం అయితే అయిపోయింది, గర్భగుడిలో దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటకైతే వచ్చేసానండి. గర్భగుడిలో మనం వీడియో తీయడానికి అయితే ఉండదు, తీసేంత టైం కూడా ఉండదు మనకి. ఇంకా బయటకైతే వచ్చేసరికి నందీశ్వరునికి అభిషేకం జరుగుతుందన్నారు. ఇక్కడ నందీశ్వరుని కూడా చాలా బాగా అలంకరించారు. పూజలు అవి జరుగుతున్నాయి. అందరూ అసలు అక్కడ చూడండి ఏకదాటిగా అందరూ ఒకటే క్రమంలో నిలబడి దండం పెడుతూ ఉన్నారు. ఇంకా మేము కూడా అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అక్కడ ప్రసాదం అయితే పెట్టారండి. అక్కడ ప్రసాదం అయితే తీసుకున్నాము. చక్కెర పొంగల్ అన్నం ప్రసాదం పెట్టారు, అక్కడ తీసుకున్నాము. ప్రసాదం తీసుకొని ఇంకా బయటకైతే వెళ్ళడానికి చూస్తున్నాము. అందరైతే కలవలేదండి ఒకేసారి, ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తున్నారు. కొంతమంది అయితే కలిశారు, కొంతమంది కలవలేదు. ఇంకా బయటకు వచ్చాక ఇంకా ఎవరి కాళ్ళు ఆ నంది ఈశ్వరునికి అభిషేకం జరుగుతున్న దగ్గరికి వెళ్ళాము. ఇంకా ఎవరి కాళ్ళు అయితే ఆ నందీశ్వరుని అభిషేకం దగ్గర నుంచి చూస్తూ అసలు చాలా ఆనందపడిపోయారండి. అరుణాచలం దర్శనం చేసుకోవడం ఒక ఎత్తు, ఆ నందీశ్వరునికి అభిషేకం జరిగేటప్పుడు అక్కడ ఉండడం ఇంకొక ఎత్తు అండి. ఆ రోజు పౌర్ణమి అయిందండి. పౌర్ణమి రోజు అసలు శివుని దర్శించుకోవడం అంటే చూడండి మనకి ఎంత అదృష్టం ఉందనుకోవాలి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎన్ని రకాల పూలండి, ఆ నందీశ్వరుడు అసలు కనిపించకుండా రకరకాల పూలతోటి నందీశ్వరుని ఎంత అందంగా అలంకరించారో మీరైతే చూడండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. జనం అయితే అసలు మనం కాలు తీసి కాలు పెట్టడానికి లేదు. అక్కడ ప్రతిరోజు అలాగే ఉంటారంటండి నా అరుణాచలంలో. అరుణాచలం వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనని కోరిక అడగ అరుణాచలం వెళ్ళి ఆయన కోరిక అడగపోతే తప్పండి, ఆయన కోరిక అడిగినాక తీరకపోవడం అంటూ ఉండదండి. అది చూడండి, ఈ అరుణాచలం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఏదో ఒక కోరిక అయితే కోరుతారు. ఆ కోరిక తీరకపోవడం అనేది అయితే ఉండదు. అడగకపోవడం తప్పండి, అడిగినాక వరం ఇవ్వడం అనేది అరుణాచలేశ్వరునికి చాలా బాగా తెలుసు. ఆయన దగ్గరికి వెళ్ళినాక తీరని కోరిక అంటూ ఏమి ఉండదండి. చూడండి, నందీశ్వరునికి అభిషేకం అయితే జరుగుతుంది. అక్కడ ఎంత బాగా అలంకరిస్తున్నారో అయ్యగారులు అందరూ కూడా చూడండి ఎంత చక్కగా పూజ చేస్తున్నారో. జనం అయితే ఎక్కడెక్కడి నుంచి వస్తారండి. అంత అసలు తమిళనాడులో అంత లాంగ్వేజ్ మన తెలుగు లాంగ్వేజ్ వాళ్ళు తక్కువ ఉంటారు, తమిళనాడు లాంగ్వేజ్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారండి. కాకపోతే కొంచెం గొప్ప హిందీ వచ్చి ఉండాలి. అక్కడ మనం తప్పిపోయినా మాట్లాడాలంటే మనకు అర్థం కాదండి, అసలు వాళ్ళ లాంగ్వేజ్ అర్థం కాదు. కాస్త కూస్తో హిందీ అయితే అర్థమవుతుంది కానీ తెలుగు అయితే అసలే రాదండి వాళ్ళకి. ఇంకా అలా అయితే మేము నడుస్తూ వస్తూనే ఉన్నాము. ఆ జనాల్లో నుంచి తప్పించుకొని వచ్చేసరికి మాకు చాలా టైం అయిపోయింది. నేనైతే ఇంకా వీడియో తీస్తూనే వచ్చాను. ఆ నందీశ్వరుని జరిగే అభిషేకం చూస్తూనే వస్తున్నానండి. అంతమంది జనంలో అడుగు తీసి అడుగు పెట్టడానికి అస్సలు రావట్లేదండి. చూడండి ఆ నందీశ్వరుని చూసే అదృష్టం. ఆ నందీశ్వరుని అభిషేకం అయితే జరుగుతున్నంతసేపు నేను చూస్తూనే వస్తున్నానండి. చూడండి ఎంత బాగా అలంకరించారు ఆ మండపాన్ని. చూడండి ఎన్ని రకాల పూలు అసలు స్వామివారి మీద పోస్తూనే ఉన్నారు. చూడండి ఎన్ని రకాల పూలు, ఎంత అందంగా అభిషేకం చేశారో. స్వామివారి యొక్క అభిషేకం చూడాలంటే అదృష్టం ఉండాలండి. ఎన్ని రకాల పూలతో చేస్తున్నారో స్వామివారిని. అసలు మనకైతే స్వామివారు అసలు ఎక్కడన్నా కనిపిస్తున్నారా పూలల్లో? అసలు ఎంత చక్కగా పౌర్ణమి రోజు ఎంత అదృష్టం ఉండాలండి అలా దర్శనం చేసుకోవాలంటే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా కదలటం లేదండి. తప్పిపోయినా సరే మేము ఇక్కడే ఉంటాం అన్నట్టుగా ఎవ్వరి కాళ్ళు భీష్మించుకొని ఆ నందీశ్వరుని అభిషేకం చూస్తూనే ఉన్నారండి.
ఆ రోజు నందీశ్వరుని అభిషేకం జరగడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. మేము వెళ్ళిన టైం చాలా కరెక్ట్ అనిపించింది. ఆ రోజు దర్శనానికి వెళ్ళడం కూడా భలేగా అనిపించింది. మాకు చాలా చక్కగా దర్శనమైందండి. జ్యోతిర్లింగం దర్శనాలు కూడా చాలా బాగా అయ్యాయి. ఇంకా దర్శనం అయితే అయిపోయి ఈ జనాలలో నుంచి మధ్యలో వస్తూ కూడా నేనైతే ఫోన్ ఎక్కడా వదిలిపెట్టకుండా వీడియో అయితే నేను నా ఫోన్లో లాక్ చేశానండి. ఆ రోజు మళ్ళీ మనకి అలాంటి రోజు మనం వెళ్తామా, మనం వెళ్ళిన రోజు అలా జరుగుతుందా అనిపించింది. ఈ వీడియో అయితే నేను తీయాలనే చెప్పి తీశానండి. చూడండి, ఇంతమంది జనంలో కూడా వీడియో తీశాను. నేను వీడియో తీస్తూనే ఉన్నాను మీకు చూపించాలని. చూడండి ఎంత చక్కగా అలంకరణతోటి స్వామివారికి ఎన్ని పూజలు చేస్తున్నారో. ఆ మండపం అయితే చూస్తున్నంతసేపు కన్నుల పండగగా అనిపించిందండి. శివుడు ఎక్కడున్నాడండి, అక్కడే ఉన్నాడు అనిపించింది. చూడండి అసలు ఎంత చక్కగా ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా రెండు చేతులు జోడించి ఆ శివనామ స్మరణలోనే ఉన్నారు. కానీ పక్కకి కూడా చూడట్లేదు. చూడండి, మనం ఎవరు వెళ్తున్నారనేది కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకా లేట్ అయితే అయిపోతుంది, అందరు వెళ్ళిపోయి ఉంటారని చెప్పేసి మాకే భయం వేసి ఇంకా ముందు ముందే వెళ్ళిపోతున్నారు అందరూ. ఎవరెటు వెళ్ళారో తెలియదని మేము ఇద్దరమైతే తప్పిపోయామండి. మేము ఇంకా చిన్నగా ఎత్తుక్కుంటూ వెళ్ళాము. ఫోన్లు అయితే మా దగ్గర ఉన్నాయి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మనం వెళ్ళకుండా అయితే వెళ్ళరులే అని చెప్పేసి మేమైతే ఫోన్ ఒకటి పట్టుకొని కూర్చున్నాము. బయటకైతే వచ్చేసాము. బయటకు వెళ్తున్నప్పుడు ఈ కోనేరు ఒకటి కనిపించిందండి. కోనేరు కూడా చాలా బాగుందండి. అక్కడ వర్షం పడుతుందండి. అంత అభిషేకంలో వర్షం పడుతున్నా కూడా జనాలు ఎవ్వరు పక్కకు కూడా జరగకుండా కళ్ళు కూడా రెప్పగొట్టకుండా చూస్తున్నారండి. ఇంకా మేమైతే తప్పిపోయాం. మనం వెళ్ళే వరకు ఏం వెళ్ళర్లేండి ఆంటీ ఉండండి అని చెప్పేసి నేనైతే ఇంక నేను ఆవిడ ఇద్దరం కలిసి కూడా ఇంకా చిన్నగా నడుస్తూ వచ్చాము. ఆమె నడవడానికి కూడా ఓపిక లేదండి. మేము అంత దూరం నిలబడి వెళ్ళాం కదా. ఇంకా బయటికి వచ్చేసరికి వీళ్ళన్ని ఆటోలన్నీ రెడీగా పెట్టారండి. ఆటోలతోటి ముందే మేము గిరి ప్రదక్షిణ కూడా చేయాలని చెప్పి మాట్లాడుకున్నాము. ఇంకా ఆటో అయితే ఎక్కాము. ఆటో వెళ్తున్నంతసేపు కాసేపు రిలీఫ్గా అనిపించిందండి. అంతసేపు నించున్నాక బయట కూర్చొని వెనకాలైతే ఆటోలో కూర్చొని దేవుణ్ణి అయితే వీడియో తీస్తానని చెప్పి నేను వెనకాల కూర్చొని మరి వీడియో తీశాను. గోపురం అయితే ఒక్కొక్క గోపురానికి చాలా దూరం ఉందండి. ఇంకా అలా తీస్తున్న వీడియోలు చూడండి. ఆ చుట్టూ కూడా మేము గిరి ప్రదక్షిణ చేయడానికి మాకు టూర్ టూర్లో టైం సరిపోదు కాబట్టి మేమైతే ఇంకా ఆటోలోనే గిరి ప్రదక్షిణ చేసామండి. నార్మల్గా అయితే అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే మనం ఏ కోరిక కోరుకు ఇంకా గిరి ప్రదక్షిణ అయితే కంటిన్యూగా మేము ఆటోలో అయితే చేసాము. మిగతా తొమ్మిది జ్యోతిర్లింగాలు ఉంటాయండి అక్కడ. ప్రతి జ్యోతిర్లింగం దగ్గర వెళ్ళి ఆగి మరీ ఆటో ఆపి మరీ దర్శనం చేసుకోవాలని చెప్పి ముందే మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకా ప్రతి దాని దగ్గర అయితే గో ప్రతి జ్యోతిర్లింగాల దగ్గర గుళ్ళో ఆపారండి. ఆపైతే మేము దర్శనం చేసుకున్నాము. కానీ చాలా చక్కగా చూసామండి అరుణాచలంలో. మనం నార్మల్గా వెళ్తే గిరి ప్రదక్షిణ చేయొచ్చు. ఇంకా ఇలా టూర్లో వెళ్తే మనం ఒక ప్లానింగ్ అని ఉంటుంది కదండి, వన్ వీక్ ప్లానింగ్ కదా. ఇంకా అలా అయితే మనము జర్నీ చేయాలని మనం అలా అయితే గిరి ప్రదక్షిణ చేయాలంటే కుదరదండి. వర్షం అయితే ఫుల్ పడుతూనే ఉందండి. వర్షం పడుతూనే ఉంది. మేము గిరి ప్రదక్షిణ ఆటోలో చేస్తూనే ఉన్నాము. ఇంకా అలా అయితే గిరి ప్రదక్షిణ చేస్తూ కూడా ఇంకా ఆటోలో నుంచి గోపురానికి గోపురానికి మధ్యలో వీడియోలు అయితే తీస్తూ నేను వస్తున్నానండి. ఈ అరుణాచలంలో వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది, వర్షం పడుతుంది. ఇంకా అయినా కూడా ఎక్కడా కూడా తగ్గలేదు. ప్రతి ఒక్క జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఆ ప్రతి ఒక్క దగ్గర ఆపి దర్శనం చేసుకున్నాము. చాలామందికి వీలు పడ పడని వాళ్ళు వాళ్ళు బండ్ల మీద కూడా ఇంకా గిరి ప్రదక్షిణ అయితే చేస్తారంటండి. గిరి గిరి ప్రదక్షిణ చేసుకొని ఇంకా అలా కాలినడకన గిరి ప్రదక్షిణ చేసుకొని వాళ్ళు ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందంటండి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే అలా గిరి ప్రదక్షిణ చేయడానికి ప్లాన్ చేసుకొని వెళ్తే చాలా బాగుంటుంది. కానీ స్వామివారిని దర్శనం చేసుకున్నంతసేపు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. అక్కడ వాతావరణం అయితే శివుడు ఉన్నాడు లే అనేది మనకి ఖచ్చితంగా తెలుస్తుంది మనం వెళ్ళాము. ఇంకా ఆటో అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఆ ప్రతి ఒక్క జ్యోతిర్లింగం దగ్గర దర్శనం చేసుకుంటూ ఇంకా చూడండి దర్శనం చేసుకుంటూ అందరూ ఎలా, మేమైతే ఆ కాలినడకన వచ్చే వాళ్ళని చూడండి ఎలా నడుస్తున్నారు, ఎంత మంది అండి. గిరి ప్రదక్షిణ చేయడానికి కొన్ని వందల మంది వచ్చారండి. ఇంకా మేమైతే ఆటోలో వెళ్తున్నాము. ఈసారికి ఇంతే శివయ్య అని చెప్పి దండం పెట్టుకున్నాము. ఇంకా అక్కడైతే మోక్ష మార్గం కూడా ఉంటుందండి. అక్కడలో అందరిలో అందరూ కూడా అక్కడ మోక్ష మార్గానికి కూడా వెళ్తాము మేము. మోక్ష మార్గం వీడియో కూడా నేను మీకు పెడతాను చూడండి మధ్యలో. ఇంకా ఇలా ఆటోలో అయితే గిరి ప్రదక్షిణ అయితే మేము కంప్లీట్ చేస్తున్నామండి. ఇంకా అలా చూడండి ఆటోలో మొత్తం గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయితే చేసాము. ఇంకా టైము మాకు సెవెన్ అవుతుంది, అప్పుడే ఈవినింగ్కి సెవెన్ అవుతుంది. ఇంకా మేము ఇప్పుడు అరుణాచలంలో దర్శనం చేసుకొని ఇంకా స్టే చేయాలని చెప్పి ఫిక్స్ అయ్యాము. ఇంకా నైట్ అవుతుంది టైం అని చెప్పేసి ఎక్కడైనా బండి ఆపి ఏదైనా టిఫిన్ అయినా చేద్దామంటే అక్కడ ఏం చేస్తున్నారంటే మధ్యలో మధ్యలో జ్యోతిర్లింగం దగ్గర కొంతమంది అయితే పులిహార అవి చేసి పెట్టేస్తున్నారు. వాటి దగ్గర అయితే ఆగి మేము టిఫిన్ అయితే తిన్నాము. ఇంకా మాకు కన్వీనియంట్ ఎలాగూ లేట్ అయ్యేటట్టుందిలే మాకు అని చెప్పేసి మేము ఇంకా అక్కడ వాళ్ళు పులిహార అవి ఇస్తుంటే అవి తీసుకొని తిన్నామండి. అంటే వాళ్ళు గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి ఇలా టిఫిన్ సెక్షన్ పెట్టుకొని పెడతారంటండి. ఇంకా అలా అయితే మేము కూడా గిరి ప్రదక్షిణే కదా మాకు డే లేట్ అవుతుందని చెప్పేసి మేము కూడా తిన్నామండి. ఇంకా అలా ఆటోలో చిన్నగా ఇంకా అలా ఆటోలో అయితే గిరి ప్రదక్షిణ అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నామండి. ఇంకా అలా వస్తూ ఉన్నాము. ఇంకా గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉన్నాము. ఇంక ఈ గిరి ప్రదక్షిణ వీడియో అయితే ఎక్కువ లెంత్ అయిపోయిందండి. ఇంకా గిరి ప్రదక్షిణ చేస్తూ ఓం నమ శివాయ అనుకుంటూ కంటిన్యూగా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా అలా గిరి ప్రదక్షిణ చేసి ఇంకా జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకుంటూ వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా అలా గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉన్నాము. ఎన్ని కిలోమీటర్లు అండి, పద్నాలుగు కిలోమీటర్లు. ఆటో మీదే చాలా దూరం అనిపించింది. ఆటో మీద కాకుండా నడిచి వెళ్తే ఇంకా చాలా దూరం అనిపిస్తుంది గిరి ప్రదక్షిణ. ఇంకా గిరి ప్రదక్షిణలో మధ్యలో రమణ మహర్షి గారు చేసిన ధ్యాన మండలి ఉందండి, అక్కడికైతే వెళ్ళాము. రమణ మహర్షి గారు అక్కడే ఉండేవాళ్ళంట. అక్కడంతా చాలా నిశ్శబ్దంగా ఉండాలండి, వీడియోలు తీయొద్దు, నిశ్శబ్దంగా ఉండాలని చెప్తారు. ఆయన అయితే అక్కడే ధ్యానం చేశారంట.
రమణ మహర్షి గారు ధ్యానం చేసిన ప్లేస్ అండి అది. అక్కడ అందరూ కూడా సైలెంట్గా వెళ్ళి ధ్యానం చేసే వాళ్ళు ఉన్నారు. అక్కడ ఆయన చేసిన ఆయన ధ్యానం చేసిన రూమ్ ఒకటి ఉంటుందండి సపరేట్గా. ఇంకా ఆ రూము అక్కడంతా వాతావరణం చూసాము, నిశ్శబ్దంగా ఉందండి. అక్కడంతా చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది ఆ వాతావరణం అంతా కూడా. ఆయన ధ్యానం చేసిన రూము, ఆ ఫొటోస్ అవన్నీ చూడండి. అక్కడ ధ్యాన మండలిలో ఇవన్నీ కనిపించాయి మాకు. అక్కడ ఓల్డ్ చాలా పెద్ద వయసు వాళ్ళు కూడా కూర్చొని ధ్యానం చేస్తున్నారు. అస్సలు మాట్లాడకూడదు, అస్సలు ఫోన్లు ఏది చేయట్లేదు వాళ్ళు. ఓన్లీ శివనామస్మరణ ధ్యానంలోనే ఉన్నారండి అక్కడంతా. ఇంకా అలా అయితే ధ్యానం చేస్తున్న రూమ్ నుంచి మేమైతే బయటకు వచ్చాము. అటు సైడ్ ఒక సెక్యూరిటీ ఉండే, అటు వెళ్ళకూడదు, నిలబడకూడదు అని చెప్పి చెప్తున్నాడు వీడియో. ఇంకా బయటికి వెళ్ళమని సెక్యూరిటీ అయితే చెప్తున్నాడండి. అక్కడ అంత పెద్ద వయసు వాళ్ళు కూడా ధ్యానం చేస్తూ ఆ ధ్యానంలోనే ఉన్నారండి. వాళ్ళు ఎవ్వరు కూడా కనీసం పక్కకు కూడా చూడట్లేదండి. చూడండి, రమణ మహర్షి గారిది బావి ఒకటి ఉంటుందండి, అదిగో చూడండి. ఇది ఇక్కడ బావి కూడా వీడియో తీస్తున్నాను నేను. ఇంకా చూడండి, ఆయన ఆయన అందులో నీళ్ళు చేసేవాళ్ళంట. అది రమణ మహర్షి గారు వాడిన బా నీళ్ళు. అక్కడంతా వాతావరణం అంతా కూడా చాలా బాగుందండి. చూడండి, ఇంకా అటు నుంచి అయితే మేము బయటకైతే వచ్చేసాము. బావిని చూసారా, వీడియో తీసా నేను, చూడండి. ఇంకా అక్కడంతా చు బావి చుట్టూ కూడా అంత సెక్యూరిటీగా ఉన్నారండి వాళ్ళు. అక్కడైతే ఏమి నించోనియట్లేదు. మేమైతే అంతా చూస్తూ వెళ్తున్నాము, ప్రతి ఒక్క ప్లేస్ను కూడా మిస్ చేయలేదు. చూడండి, ఇంకా ధ్యానం ధ్యానం చేస్తూ ఉన్నారు ఇక్కడ కొంతమంది అయితే. కానీ అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి ఎక్కువ మంది వస్తున్నారండి. వాళ్ళు బాగా ధ్యానం చేస్తున్నారు. వాళ్ళ ధ్యానం చూడండి ఎంత చక్కగా చేస్తారో చూసారా. ఎంత పెద్ద వయసు వాళ్ళు కూడా ఎంత చక్కగా కూర్చొని ఇంకా బుక్స్ పట్టుకొని అలానే చదువుతూ ధ్యానం చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఆ ధ్యానంలోనే ఉంటారండి. కానీ చాలా చక్కగా ధ్యానం చేశారు వాళ్ళు ఆ ధ్యానంలోనే. కానీ మనం పక్కన ఎవరున్నారని కూడా వాళ్ళు పట్టించుకోరండి, వాళ్ళ ధ్యానంలోనే వాళ్ళు ఉంటారు. కానీ అక్కడ వాతావరణం అయితే చాలా బాగుందండి. అంత నిశ్శబ్దంగా, అసలు కనీసం మొబైల్ కూడా ఉండదంటండి అక్కడ, యూజ్ చేయరంట ప్రస్తుతానికి అక్కడ ధ్యానంలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా. నిశ్శబ్దం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు బోర్డు పెడతారు. మనం చిన్నగా అడగాలి, మనకి ఏదన్నా డౌట్ ఉండి ఎటు వెళ్ళాలి అని చెప్పి అడగాలన్నా చిన్నగా అడగాలి, సెక్యూరిటీని అడగాలి. నిశ్శబ్దం నిశ్శబ్దం అలాంటి బోర్డులన్నీ ఆ చుట్టూ పెట్టారండి. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. అక్కడ అంతా చూసాము రమణ రమణ మహర్షి గారి ఆశ్రమం మొత్తం. ఇంకా ఆయన ఆయన గది ఒకటి ఉందండి అక్కడే. ఆ గది దగ్గరికి కూడా వెళ్ళామండి మేము. ఇదంతా కనుక్కొని ఇంకా గదిలో ఆయన వాడిన వస్తువులు అన్నీ ఉన్నాయండి. అక్కడైతే వీడియో తీయకూడదని చెప్పారు, కానీ నేనైతే చిన్నగా వీడియో అయితే తీశాను. ఆయన వాడిన వస్తువులు, ఆయన ప్రతి ఒక్కటి, ఆయన ఆయన ఈ వస్తువులన్నీ కూడా ఒక రూమ్లో పెట్టి అలా పెట్టారు. కానీ మనమైతే వీడియో అయితే తీయకూడదన్నారు. అక్కడ పాత్రలు, ఆయన ఫోటో, ఆయన ధ్యానం చేసినవి ప్రతి ఒక్కటి, అప్పట్లో ఆయన చేసిన ధ్యానం చేసిన ప్రతి ఒక్కటి ఉన్నాయండి.
చూసారా ఎంత చక్కగా అమర్చి పెట్టారో, అంత బాగున్నాయండి. టెంపుల్లో దర్శనంలో చేసుకున్నాక బయట అక్కడ అభిషేకం, నంది అభిషేకాన్ని వీడియో కూడా నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను. లోపల నందీశ్వరుడికి కూడా ఆ రోజు మళ్ళీ అభిషేకం చేశారండి. ఆ వీడియో అయితే నేను మీకు ఇందులో అప్లోడ్ చేస్తున్నాను. కనీసం మనం ఒక టూ త్రీ అవర్స్ స్పెండ్ చేయొచ్చండి ఆ టెంపుల్లో. కానీ చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్న వీడియోలు కూడా నేను మీకు ఇందులో అప్లోడ్ చేస్తాను. జ్యోతిర్లింగ దర్శనం అంటే అంత ఈజీ కాదండి.
ఇప్పుడు జంబుకేశ్వరం వచ్చాం. ఇదే ఆ గుడి,
ప్రతి ఒక్క జ్యోతిర్లింగం దగ్గర ద నిలబడి దర్శనం చేసుకున్నాం మేము. ఇంకా అలా అయితే దర్శనం అయితే చేసుకున్నాము.
శ్రీ రమణ మహర్షి ఆశ్రమం.
ఆశ్రమంలోకి వెళ్తూ చిన్న వీడియో అయితే మిస్ అయింది, ఇందులో పెట్టేశాను చూడండి.
గిరి ప్రదక్షిణలో రెండవ లింగం.
ఇంకా నందీశ్వరుడి వీడియోలు కూడా.
సరే సరే, తొందర నేను వాట్సాప్లో పెడతాను పండి, ఒకరు చేద్దామంటే అందరూ వద్దు పండి, నేను గ్రూప్లో పెడతాను పండి, మళ్ళీ మొత్తం ఆపుతారు మా పండి. ప్లీజ్ అర్థం చేసుకోండి అమ్మా, నీకు అర్థం చేసుకోండి.
ఏ నెమల అరుస్తుంది అక్కడ. గిరి ప్రదక్షిణలో మూడవ లింగం చెప్తున్నా.
అరుణాచలం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళకుండా వస్తారా అండి? మేమైతే మోక్ష మార్గం దగ్గరికి అయితే వెళ్ళామండి. మోక్ష మార్గంలో అయితే అందరం అందరం వెళ్ళాము మోక్ష మార్గం నుంచి. చూడండి, ఇంకా ఆ వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. అందరం కూడా చాలా చక్కగా మోక్ష మార్గం నుంచి అయితే దాటొచ్చాము. కానీ అక్కడ వెళ్తే చాలా అలా రావడం కూడా అదృష్టం అంటండి, చాలా మంచిదంటండి. ఏవైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా కూడా పోతాయని చెప్తారండి అక్కడ. మోక్ష మార్గం అంటే మన మనం మోక్షం చేసుకున్నంత పుణ్యం అంటండి. అందరూ కూడా చాలా చక్కగా మేము మాతో పాటు వచ్చిన మెంబర్స్ అందరూ కూడా చాలా చక్కగా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పి నామస్మరణ, శివుని యొక్క నామస్మరణ చేస్తూ ఆ మోక్ష మార్గం నుంచి బయటికైతే వచ్చామండి. కానీ చాలా మంచిగా అనిపించింది. అక్కడ ఎంతమంది క్యూలో ఉన్నారో అండి. కానీ మేమైతే కంటిన్యూస్గా వచ్చేసాము అందరం కూడా అనుకొని ఒకటే లైన్లో నించొని అందరం కూడా మోక్ష మార్గం నుంచి వచ్చేసామండి. చ మేము ఫిఫ్టీ మెంబర్స్ కూడా మ్యాక్సిమం ఫార్టీ మెంబర్స్ అయితే వచ్చామండి. మోక్ష మార్గం నుంచి రావాలంటే కూడా కొంచెం అంటే చాలా చిన్నగా ఉంటుందండి.
ఇదనేది. కాకపోతే కాస్త చూస్తే భయం అనిపిస్తుంది. మనం దేవుడి మీదే భారం వేసి బా వచ్చేయటం అన్నట్టుగా వెళ్ళాము. నాకు నాకైతే చాలా భయం అనిపించింది ఫస్ట్.
ఓ లేపండి లేపండి,
ఇంకేమో అంతా ఆ దేవుడే, ఆ శివుడు, ఆ శివుడి దయ అని చెప్పేసి అందులో నుంచి అయితే మోక్ష మార్గంలో నుంచి రావడానికైతే ప్రయత్నించాను. ఖచ్చితంగా ప్రయత్నం అయితే ఫలించింది. నేనైతే సక్సెస్ఫుల్గా బయటకు వచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ భయం అనిపించిందండి అసలు, కానీ వచ్చింది తెలియలేదు, వెళ్ళింది తెలియలేదు. అదే శివుడు శివుడి ఇదనుకుంటా అండి. అక్కడ దేవుడు ఉన్నాడు అనిపించడానికి ఆ మోక్ష మార్గంలో నుంచి బయటకు వచ్చినప్పుడు కాస్త రిలీఫ్గా అనిపించి నాకు చాలా మంచిగా అనిపించిందండి.
తప్పుకోండి తప్పుకోండి.
శివుడు శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదంటారు చూసారా. శివుడు ఆజ్ఞ ఉంటే చూసారా మనం ఎంత పెద్ద మనుషులం కూడా అంత చిన్న మోక్ష మార్గంలో నుంచి బయటకు వస్తున్నామంటే చూ చూడండి దేవుడు మహిమ అండి అది. దేవుడు ఉన్నాడు అని చెప్పి నమ్మడానికి చూడండి శివు శివుడు మనందునున్నాడు అని చెప్పి నేనైతే నమ్ముతాను. ఇంకా అలా అయితే అందరూ మోక్ష మార్గం నుంచి వస్తూ ఉన్నారు. ఇంక ఈ వీడియో అయితే నేను అందరినీ కూడా వీడియో తీస్తూ ఉన్నానండి. దర్శనం అయితే చాలా చక్కగా జరిగింది. దర్శనం అంతా అయిపోయినాక మోక్ష మార్గంలో కూడా చాలా చక్కగా ఎవరి కాళ్ళు అందరూ దర్శనం చేసుకొని ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేస్తూ ఉన్నారండి. కాకపోతే కొంచెం కొంచెం ఒక two minutes or three minutes కొంచెం ఇబ్బంది అనిపించింది.
చాలా బాగుంది.
కానీ తర్వాత అంతా ఫ్రీగా వచ్చేసాము. ఎవరి కాళ్ళం అయితే ఫ్రీగా వచ్చేసాము. కానీ చాలా చక్కగా అనిపించింది. అక్కడ చూడండి ఎంతమంది క్యూలో ఉన్నారో అండి. కానీ క్రాస్గా తిరిగి వెంటనే వన్ ఆర్ టూ మినిట్స్లో వచ్చేసాము. ఎంత లావున్నా ఎంత పొడుగున్నా ఎలా ఉన్నా సరే కానీ ఖచ్చితంగా ఆ మోక్ష మార్గంలో నుంచి రావడం అనేది దేవుడి మహిమే కదండి.
గుండెల్లో పడుతుంది.
నేనైతే నమ్ముతానండి. శివుడి మహిమ చాలా ఉంది అరుణాచలంలో.
వచ్చేద్దాం.
అరుణాచలం వెళ్ళాలంటే శివుడు పిలవాలంటండి. ఖచ్చితంగా ఆయన పిలుపు లేనిదే అసలు అక్కడికి వెళ్ళలేమంట. ఆయన పిలిచాడనిపిస్తుంది అని మేము అనుకుంటున్నామండి. మేమే ఆ అరుణాచలంలో దర్శనం చేసుకున్నప్పటి నుంచి చాలా ప్రశాంతంగా అక్కడ వాతావరణం కూడా ఆయన ఉన్నాడు అని నమ్మడానికి చాలా సంకేతాలు కనిపించాయి మాకైతే. మోక్ష మార్గంలో నుంచి అయితే ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే వచ్చేసామండి. ఇంకా అయిపోయింది టైము. ఇంకా కంటిన్యూగా ఈ మోక్ష మార్గం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా కంప్లీట్ చేసుకొని ఇంకా నెక్స్ట్ ఏంటి, అరుణాచల దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. శివుని దర్శనం చాలా చక్కగా జరిగింది. ఇంకైతే ఇంటికి ఇంటికి వెళ్ళడానికి ఇంకా రెడీ అవుతున్నాము. ఇంకా తర్వాత one by one one by one అలా మోక్ష మార్గం నుంచి అయితే అందరం వచ్చేసాము. కానీ చాలా చక్కగా జరిగిందండి మోక్ష మార్గంలో నుంచి రావడం. అసలు అక్కడ వాతావరణం చాలా బాగుంది. ఈ వీడియో అయితే నేను అందరూ వచ్చారండి. మేము వెళ్ళిన వాళ్ళందరి వీడియోలు పెడుతున్నాను చూడండి. ఇంకా అలా అయితే వీడియో తీశాను. ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం కూడా చాలా బాగుందండి అక్కడ. ఇంకా ఈ వీడియో అయితే చాలా లెంతీగా వచ్చింది.
రాలేరండి,
అంటే అందరం ఫార్టీ మెంబర్స్ కదా, అందరు వచ్చే వరకు కూడా మేమందరం వెయిట్ చేసాము.
చిన్నంగా రండి,
ఒకరికొకరు హెల్ప్ చేసి మాట్లాడుతూ తీసుకొచ్చాము.
చిన్నంగా రండి.
ఇంకా అలా అయితే అందరం వచ్చేసామండి.
వచ్చేసారు.
ఇంక ఈ వీడియో ఇంకా అరుణాచలం అయితే the tour అయితే అయిపోయిందండి. అరుణాచలం టూర్ అయిపోయినాక ఇంకా నైట్ అయితే ఇంకా అక్కడ అక్కడ నుంచి స్టే చేయడానికి వన్ అవర్ జర్నీ పట్టిందండి. వన్ అవర్ శ్రీరంగం వెళ్ళాలి, one hour two hours journey పడుతుందన్నారు అరుణాచలం నుంచి. అక్కడి నుంచి శ్రీరంగం జర్నీ చేయాలి. ఇంకా ఈ మోక్ష మార్గం అయిపోగానే ఇంకా ఇంకా అలా అయితే అరుణాచలం టూర్ని అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసుకున్నామండి. ఇంకా అరుణాచలం వీడియో అయితే ఒక్క అరుణాచలం వీడియో మాత్రం సపరేట్గా పెట్టానండి నేను. ఇంకా గోల్డెన్ టెంపుల్కి కూడా వెళ్ళాము ఆ రోజు, కానీ అక్కడ ఫోన్ అయితే ఎలో లేదండి, వీడియో అయితే తీయలేదు. ఆ రోజు అయితే కాణిపాకం, అరుణాచలం, గోల్డెన్ టెంపుల్ మూడు మూడు ఊర్లను అయితే చాలా చక్కగా దర్శనం చేసుకున్నాము. ఇంకా ఈ మూడు ఊర్ల దర్శనం అయితే అయిపోయింది. నైట్ అయితే శ్రీరంగానికి వెళ్ళాము. శ్రీరంగంలో స్టే చేయడం అండి. శ్రీరంగంలో అయితే రూమ్ తీసుకొని స్టే చేసాము ఇంకా ఆ రోజు నైట్కి అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా శ్రీరంగం దర్శనం చేసుకోవాలి. ఇంకా అక్కడికి మేము మేము అందరం కూడా మోక్ష మార్గం నుంచి వచ్చేసరికి చాలా thank you అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.